ఏం చేద్దాం?
అసోసియేషన్
మనకు వస్తుందేటో. Coffee shop. ఏడు చూసావా?
బొమ్మలు చూసి చదవడం రాదు.
టైం అయిపోతుంది, 9 అయిపోతుంది.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చి 18 అనమాట. ఈరోజు మా ఫ్రెండ్ మ్యారేజ్ అయితే ఉంది. సో ఆఫ్టర్నూన్ అయితే మా ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే షాప్ అయితే ఓపెన్ చేసేసాను. అండ్ అసు అయితే లేదు కాబట్టి నేనే తుడుచుకుంటున్నాను అనమాట. తుడుచుకొని ఇంకా మధ్యాహ్నం ఒక 12 వరకు ఉంచుతాను. 12కి అయితే షాప్ అంతా మూసేసి మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్తాను. మా ఫ్రెండ్ అంటే inter and degree close friend అనమాట, బెస్ట్ ఫ్రెండ్. సో వాళ్ళు ఇక్కడ వీరఘట్టం సైడే, వండవ సైడ్ అనమాట, Ganesh. So many more happy wedding anniversary. చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం ఇంటర్లో అండ్ డిగ్రీలో కూడా, చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్. నేను మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను అనమాట ఎవడు ఏంటి అనేది కూడా. సో ఆడ నేను కలిసి ఇంటర్లో అయితే ఒకేలాంటి షర్ట్స్ వేసుకోవడము, డ్యాన్స్ అంటే మాకు పిచ్చి. ఆడ నేను ఎక్కువ డ్యాన్స్ అయితే ఎన్ని పార్టిసిపేషన్ డ్యాన్స్ చేసినప్పుడు గ్రూప్ డ్యాన్స్లో ఆడ నేను ఖచ్చితంగా ఉండేవాళ్ళం. ఇంటర్ నుండి, ఇంటర్ సెకండ్ ఇయర్ నుండి నాకు బాగా క్లోజ్. ఫస్ట్ ఇయర్లో తెలుసు కానీ అంత క్లోజ్ కాదు. ఇంటర్ సెకండ్ ఇయర్ అండ్ డిగ్రీలో కూడా దోస్త్ అనమాట. మీ లైఫ్లో మీ బెస్ట్ ఫ్రెండ్ని కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. బెస్ట్ ఫ్రెండ్ నేమ్ని కామెంట్ చేయండి. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది. తను ఎవడో కూడా చూడండి అండ్ మ్యాక్సిమం పెడతాను. సో ట్రై చేస్తాను పెట్టడానికి, అదనమాట. సో ఇప్పుడైతే తుడుచుకుందాం, మన పని మనం చేసుకున్న తర్వాతే పెళ్ళికి అయితే వెళ్దాం. 12 వరకు షాప్ అయితే ఓపెన్లో ఉంటుంది. షాప్కి రోజు చాలా బేగా వచ్చేసాము. ఎప్పుడు లేనిది 8:30కి వచ్చేసామంటే చూడండి. అసుని డ్రాప్ చేద్దామని చెప్పి అసు నుంచి వైజాగ్లో ఈవెంట్ అనమాట. అసు కూడా రావాల్సింది బట్ రాలేదు. స్లో చేసి వెళ్ళారా?
అదే చూసావా, మచ్చ ఉండిపోయింది నీకు ఎప్పుడు కూడా. ఎక్కడికి వెళ్ళా సరే నువ్వు తలెత్తుకోలేకపోతున్నావు.
చూడు ఎంత అబద్ధం చెప్పాడు తెలుసా.
వచ్చిన
నా ఎంత ఆగలేదు.
బిర్యానీ అయితే ఇక్కడ వేయడం మావరా కొంచెం.
కావాలంటే రైస్ పట్టుకెళ్ళి బయటికి తీసుకెళ్ళి అని అందుకే ఇడిచే కదా హ్యాపీగా వెళ్ళిపో.
తమ్ముడు అవుతుందిరా తలకాయ కొంచెం
దారుణంగా ఉన్నారు వీళ్ళు.
ఆడు ముందు చూడు, జాతీష్ గారు, జాతీష్ గారు తెలుసా నీకు?
ఇలా
ఎవరెవరు వచ్చారు అటెండెన్స్?
Hi friends, bye friends.
okay చూడండి రే. Okay okay okay.
ఎవడు
లైట్లు తోటి ఏడు కనపడుతుందిరా.
ఈడెప్పుడు అప్పుడుది ఇప్పుడుది కలద్దలేంతమ్మా.
మ్యారేజ్కి వెళ్ళి 4:30 కల్లా వచ్చేసాను అనమాట. డిగ్రీ ఫ్రెండ్స్, ఇంటర్ ఫ్రెండ్స్ అందరు కలిపి 10 మంది వచ్చారు, పెద్దగా ఎవరు రాలేదు. చాలా డిసప్పాయింట్మెంట్ అనిపించింది. అంటే పెళ్ళికి వెళ్ళి ఉంటారు మ్యాక్సిమము, నాకు తెలిసి నేను పెళ్ళికి వెళ్ళలేదు, రిసెప్షన్కి వెళ్ళాను కాబట్టి సో పెద్దగా కనిపించలేదు. అయితే పెద్దగా తీయడానికి కూడా నాకేమీ పెద్దగా పెట్టలేదు అనమాట. అంతే హడావిడి ఏం లేదు, అందుకే నేనేమీ పెట్టలేదు. అంటే పెళ్ళి కాదు కదా, రిసెప్షన్, సో అందుకు. సో ఫైనల్లీ వచ్చేసాము. సో అసలు అయితే ఈవెంట్కి వెళ్ళింది, ఇప్పుడు బస్సులో ఉందంట. సో వచ్చినోడికి 10:30 అలా అవుతుంది. సో తను వస్తే తనని పిక్ చేసుకుని వెళ్ళిపోతాను. అంతవరకు 9:30 వరకు షాప్ అయితే ఉంచుతాను. 9:30 క్లోజ్ చేసేసి కాంప్లెక్స్లో కూర్చుంటాను. తను వచ్చేస్తే ఇంకా సీతంపేట అయితే వెళ్ళిపోతాం అనమాట. ఆఫ్టర్నూన్ అయితే అక్కడే లంచ్ అయిపోయింది. సో అది ఇప్పుడైతే మెయిన్ ఇప్పుడు టైం వచ్చి 8 అవుతుంది అనమాట. ఇప్పుడు మనం సిరీస్ చేస్తున్నాము. ఒక సిరీస్ ఏంటనంటే గోల్డ్ షాప్ ఎలా పెట్టాలనే సిరీస్, అదైతే ఫాలో అవ్వండి. సో ఒక 5 వీడియోస్ అయితే దాని మీద పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అంటే కొందరికి తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పి పెడుతున్నాను అనమాట. వ్లాగ్స్ కంటిన్యూ చేద్దాము. సో కొంచెం వీలు కుదిరినాక ఖచ్చితంగా వ్లాగ్స్ అయితే పెడదాము.
ఈరోజు తిరగడానికి వెళ్ళాడు ఫ్రెండ్స్ వంశీ. అలా పెట్టేయడాన్నే బ్లాగ్ అంటారా?
వస్తాడు.
కాదు.
నిన్న మ్యారేజ్కి ఒక మ్యారేజ్కి వెళ్ళాను అనమాట. అండ్ ఈరోజు ఒక మ్యారేజ్కి వెళ్ళాను. ఆల్సో అయితే ఏదో తీక్షణంగా లెక్కేస్తుంది. సో వ్లాగ్స్ అయితే తీయట్లేదు పెద్దగా. కొంచెం ఈరోజు కొంచెం ఇబ్బందిగా ఉంది,
ఇది లాస్ట్ ఇయర్ వంశీ పుట్టినరోజు కొనింది.
కంట్లో ఏదో పడిపోయింది, చాలా ఇబ్బందిగా ఉంది.
కన్ను పొడుచుకుంటే పోతుంది.
ఫైనల్లీ
అలా సరిగా చూడద్దు వంశీ, అటు ఇటు వెళ్ళిపోతున్నావు నేను
చెప్పచ్చు విషయాలు.
ఏంటి చెప్పాలి చెప్పు.
చాలా ఇబ్బందిగా ఉంది అసలు, కన్ను ఏటో పడిపోయింది. చెప్పు.
Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే మా ఇద్దరం కలిపి వ్లాగ్లోకి వచ్చేసాము. తిరగడానికి ఈ మధ్యన ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు ఫ్రెండ్స్. నిన్నైతే నన్ను బాగా ఏడిపించాడు.
నువ్వు చెప్పిందంతా కూడా వినిపించలేదు.
నన్ను నిన్న వంశీ ఏడిపించాడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఏడ్చాను. కళ్ళు కూడా చూసుంటే మీకు అర్థమవుతుంది. ఆన్ చేయలేదు నువ్వు.
ఆన్ చేశాను ఆల్రెడీ, ఆన్లోనే ఉంది.
ఎందుకు ఏడిపించావో చెప్పు వంశీ, చెప్పు నువ్వు ఇప్పుడు నువ్వు మాట్లాడు.
ఎందుకు ఏడిపించానంటే నిన్న ఎగ్ తినకూడదు తిన్నది అన్నది, అందుకే ఏడిపించాను.
అబద్ధాలు ఆడకు.
సో అదనమాట.